రామాయంపేట మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా 12వ వార్డులో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి పోచమ్మల నవనీత గణేష్లను గెలిపించాలంటూ కౌన్సిలర్ అభ్యర్థితో పాటు చైర్మన్ అభ్యర్థి లావణ్య నాగరాజులతో కలిసి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక పేదలకు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగిందని, ఉచిత విద్యుత్తో ఉచిత సౌకర్యం, ఇందిరమ్మ ఇండ్లు వంటి సౌకర్యాలు కల్పించి పేదలకు అండగా నిలవడం జరిగిందన్నారు. రామాయంపేట మున్సిపాలిటీ అభివృద్ధి చెందాలంటే అది కాంగ్రెస్ తోనే అని 12 మంది కౌన్సిలర్ అభ్యర్థులను గెలిపించి మున్సిపల్ పై కాంగ్రెస్ జెండా ఎగురవేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జ్ మైపాల్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ సరాఫ్ యాదగిరి, గజవాడ నాగరాజ్ తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇచ్చినాం, సన్నబియ్యం ఇచ్చినాం, కరెంట్ ఇస్తున్నాం 200 రూపాయలకు. అవి కొన్ని ఏంటంటే ఆధార్ కార్డుల లింక్ లేకపోతే కొన్ని ఇబ్బందులు అవుతున్నాయి. గ్యాస్ సిలిండర్లు కూడా సబ్సిడీ పడుతుంది, అన్ని కూడా చేస్తాం. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నామంటే ఏది కూడా మాటల్లో కాదు చేతల్లో చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇళ్ళ గురించి అయిపోయింది. సరే, మైనంపల్లి ఇంత మాట్లాడుతుండు ఏం చేసిండని, నేను నా సొంతంగా ఈ రోడ్డు గురించి మాట్లాడితే ఈ రోడ్డు ఆల్రెడీ శాంక్షన్ అయింది. రాజన్నకి ఏంటంటే రాజన్నకు వేరే టెన్షన్ లేదు, నాకేమో రాష్ట్రం గురించి నియోజకవర్గం గురించి ఉంటే ఈయన తపనంతా మొత్తం మా మున్సిపల్ బాగుంటే మిగతా లెటర్ అని అంటుండు. అందుకు ఈ రోడ్డు చెప్పు, రోడ్డు చెప్పు, రోడ్డు చెప్పు, 100కి 100 పాళ్ళు శాంక్షన్ అయిపోయింది. ఎన్నికలు కాగానే ఈ రోడ్డు పని ప్రారంభమైతుంది. మీకు నడుము నొప్పి రాకుండా బ్రహ్మాండమైన CC road, white topping road మీరు ఇక్కడ గల్లీలలో చూసిండ్రు, తీసుకపోయి పైసలు నాడ పెట్టిండ్రు. నేను అందరికి పంచుకోమంటే అందరికి పెట్టమంటే అది ఎట్టున్నాయి రోడ్లు. అదే విధంగా రామాయంపేటలో ఏ గల్లీకి పోయినా మేము సమానంగా అన్ని గ్రామాలలో ఇండ్లు ఇస్తున్నాం, అన్ని గ్రామాలలో బియ్యం ఇస్తున్నాం అందరికి. మహిళలకు ఒక సిద్దిపేటకో ఒక సిరిసిల్లాకో దండం పెడతా తల్లి ఒక్కరి ఏడపోయినా కూడా సీసీ రోడ్లు అట్లనే ఉంటాయి, మోరీలు అట్లనే ఉంటాయి. ఇలా 10 సంవత్సరాల మీకు ఏమైందంటే పెద్ద వర్షాలు వస్తే, మొన్న గతంలో ఎప్పుడు రాలే ఫ్లడ్స్ అంత పెద్దగా వచ్చినాయి, ఇళ్లకు నీళ్లు వచ్చినాయి. వాస్తవమా కాదా? ఆ ఇళ్లకు నీళ్లు రాకుండా చేయ బాధ్యత నేను తీసుకుంటా. ఓటేసి మీరు గెలిపింది ఇక ఆ బాధ్యత నేను వహిస్తా, అద్దంలాగా తయారు చేస్తా. మరి హనుమంతరావు వస్తే ఏం చేసిందంటే, నేను నిజాంపేటకి వెళ్ళి తీసుకుంటే పాపన్నపేట దాకా ఎల్దుర్తి మండల్, చేగుంట మండల్, ఏ గ్రామంలో అయినా నా బోర్ లేదంటే, ఎందుకంటే అక్కడ కూడా నేను ఎమ్మెల్యే చేసిన, నేను మాట్లాడాక వాళ్ళు ఏం చెప్పాలనో, మైపాల్ రెడ్డి ఏం చెప్పాలనో, పోచమ్మల గణేష్ ఏం చెప్పాలనో వాళ్ళ తరఫుకి అన్ని నేనే జవాబిస్తున్నా. మీరు మళ్ళీ ఏదైనా ఉంటే అడగండి, నేను మాట్లాడినాక అడగండి. 2000 బోర్లు వేయించిన నేను.
నేను 2000 బోర్లు వేయించింది కాక నా కొడుకు 800 బోర్లు వేయించిండు. వాస్తవమా కాదా? మీరు ఆడికెళ్ళి తీసుకోండి. దొంగల ధర్మారంలో 28 బోర్లు ఉన్నాయి నాకు. కల్వకుంటలో 22 బోర్లు ఉన్నాయి. అంటే ఇండ్లు ఏ విధంగానైతే పెద్ద గ్రామంలో 50, చిన్న గ్రామంలో ఉంటే 20, ఇంకా పెద్ద గ్రామంలో ఉంటే 100 ఇండ్లు ఇచ్చినామో, బోర్లు కూడా పెద్ద గ్రామంలో ఎక్కువ వేసిన. అంటే మినిమం ప్రతి ఊర్లో 5-10 బోర్లు ఉన్నాయి తప్పకుండా ఉంటాయి. ఒక్క బోర్ వేయాలంటే ఇప్పుడు ఎంత అయితే 1,00,000 రూపాయలు అవుతుంది. వాస్తవమా కాదా? ఇవాళ ఎట్లున్నారంటే, అమ్మ పేరు ఏందమ్మా, నా ఇంటికి వస్తే ఏం తెస్తుంది, ఆ స్లోగన్ వేరోలది, మాది అది కాదు. మీ ఇంటికి వచ్చినా మేమే ఇస్తాం, మా ఇంటికి వచ్చినా మేమే ఇస్తాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.